Welcome to Telugu beauty. మాజీ మంత్రి పి ramasubba reddy, ఆయన చిన్నమ్మ లక్ష్మీదేవమ్మ సీఎం చంద్రబాబు నాయుడును శనివారం amaravathi లో కలిశారు. ఈ సందర్భంగా వారు చంద్రబాబు నాయుడుతో మాట్లాడుతూ, ఆదినారాయణ రెడ్డిని పార్టీలో చేర్చుకునేప్పుడు, మంత్రిని చేసేప్పుడు మాకెలాంటి ఇబ్బంది ఉండదని, పార్టీలో మా ప్రాధాన్యత అలాగే ఉంటుందని చెప్పారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తి విరుద్ధంగా మారింది. పార్టీలో మాకు విలువ లేకుండా పోయింది. చిన్న స్థాయి అధికారులు కూడా మా మాట వినటం లేదు. అవసరం కోసం పార్టీలో వచ్చిన వారికి పెద్దపీట వేస్తున్నారు. అందుకే మహానాడుకు రాకుండా మా బాధ తెలియజెప్పాం. ఇట్లా చేస్తా ఉంటే మేము ఉండాలా పోవాలని తమ అసహనాన్ని వ్యక్తం చేశారు. ysrcp నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆదినారాయణ రెడ్డిని పార్టీలోకి తీసుకునేప్పుడు, ఆయన మంత్రి చేసేప్పుడు ramasubba reddy కుటుంబం తీవ్రంగా వ్యతిరేకించిన విషయం తెలిసిందే. పార్టీ అవసరాల రీత్యా ఆదికి మంత్రి పదవి ఇస్తున్నామని, రామసుబ్బారెడ్డికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇస్తానని సీఎం స్వయంగా బుజ్జగించారు. అయితే ఆది మంత్రి అయ్యాక ramasubba reddy పరిస్థితి దయనీయంగా మారింది. మండల స్థాయి అధికారులు కూడా మంత్రి చెప్పిందే చేస్తూ పీఆర్ని, ఆయన కుటుంబీకులను లెక్కలోకి తీసుకోవటం లేదు. దీంతో గత కొంతకాలంగా ramasubba reddy, ఆయన కుటుంబీకులు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. కడపలో నిర్వహించిన మినీ మహానాడుకు డుమ్మా కొట్టారు. విశాఖపట్నంలో జరిగిన మహానాడుకు హాజరు కావాలని సీఎం స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించినా హాజరు కాకుండా తమ నిరసనను తెలియజేశారు. జిల్లా పార్టీ నేతృత్వంలో జరిగే ముఖ్య కార్యక్రమాలతో పాటు నియోజకవర్గంలో ఎలాంటి పార్టీ కార్యక్రమాలు కూడా హాజరు కావటం లేదు. ఈ నేపథ్యంలో మంత్రి ఆదికి, మాజీ మంత్రి పీఆర్కి మధ్య సంబంధాలు మరింత చెడిపోయాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.